ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది కనకధార స్తోత్ర పారాయణం అండి. ఇది నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇది ఏ రకంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో కొన్ని సిల్వర్ ఐటమ్స్ కూడా నేను షేర్ చేశానండి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. అది కూడా ఈ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసేయండి. మనం ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మనం చూస్తున్నారు ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈరోజు శుక్రవారం కదండి, సో పూజ అంతా చేసేసుకున్నాను. అదేవిధంగా ఈ రోజుకి ఉప్పు దీపం కూడా స్టార్ట్ చేసుకుని దగ్గర దగ్గర 37 రోజులు అయిపోయిందండి. మండలం అనుకున్నాను కదా నేను, సో మండలం ఇంకా దగ్గరికి పడిపోతుంది, ఇంకా అయిపోతుంది నాకు తెలిసి నెక్స్ట్ మంత్ కల్లా ఫినిష్ అయిపోతుందండి ఉప్పు దీపము. అదేవిధంగా నేను కనకధార సూత్రపారం పారాయణం చేసుకున్నానండి. ఈ రోజుకి 26 రోజులు అయింది. సో ఏంటి అంటే ఈ కనకధార స్తోత్రం పారాయణకి ఏమీ లేదండి, మనం ఏదైనా ఒక ప్లాంక్ లాంటిది తీసుకుని దాన్ని మొత్తం శుభ్రంగా పసుపు రాసేసి మనం పద్మ ముగ్గులు అనేవి వేసుకుంటామండి. సో పద్మ ముగ్గులు వేసి అంతకుముందు నేను ఏంటంటే కాయిన్స్ అనేది పెట్టుకున్నానండి, 1 రూపీ కాయిన్స్ అనేవి పెట్టుకున్నాను. సో ఈసారి ఏంటంటే brass coins అనేవి వచ్చాయి. సో అంటే ఎందుకు ఇలా పెట్టుకున్నానని మీరు అడగచ్చు, ఎందుకంటే ఆ కాయిన్స్కి కలిసిపోకుండా, అన్ని కాయిన్స్ కలిసిపోకుండా ఉండడానికి ఇది అయితే సపరేట్గా ఉంటుంది కదా చెప్పి అది కూడా ఒకవైపు అమ్మవారి ముఖము, అమ్మవారి యొక్క రూపు, అదేవిధంగా ఇంకోవైపు శ్రీచక్రం ఉండడం వల్ల నాకు బాగా నచ్చింది. ఎందుకంటే రెండు అమ్మవారికి అమ్మవారి శ్రీచక్రం అంటే చాలా ఇష్టం, అది కూడా lakshmi అమ్మవారు నచ్చింది. మన కనకధార స్తోత్ర పారాయణం అనేది చేస్తున్నాము, చాలా బాగుంది కదా అని చెప్పి ఒక 25 కాయిన్స్ అనేది తీసుకున్నానండి. కొన్ని కాయిన్స్ ఏంటంటే అంటే అమ్మవారిని మనం పూజా మందిరంలో పెట్టుకునేటప్పుడు కొంచెం అమ్మవారికి ఆసనం వచ్చేటట్టుగా కింద పెట్టుకుందామని చెప్పి పెట్టి అమ్మవారిని పెట్టుకున్నాను. ఇంకొక 21 కాయిన్స్ అనేవి మన కనకధార ఈ సూత్ర పారాయణంలో యూజ్ చేసుకుంటున్నానండి. సో 21 పద్మాల మీద కూడా 21 పద్మాలు వేసుకుని 21 పద్మాల మీద ఈ అమ్మవారి యొక్క brass coins అనేవి పెట్టుకుని గంధం పెట్టి కుంకుమతో అలంకరించుకుని అక్షతలు వేసుకుని ఒక్కొక్క పువ్వు వేసుకుని ఒకసారి మాత్రమే చదువుకోవాలండి. సో 3 సార్లు అంటూ ఏం చదవక్కర్లేదు. మీకు వీలు ఉంటే ఏదో ఒక నైవేద్యం, బెల్లపరమాన్నం వండితే చాలా మంచిది. కానీ రోజు బెల్లపరమాన్నం ఉండడం అంటే కష్టం కాబట్టి మనం ఏదో ఒకటి ఒక రోజు మీకు వీలుని బట్టి పండు ఉంటే పండు, కాయ అంటే కాయ, లేదు అంటే ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, లేదంటే పాలు, లేదు అంటే పాలు పంచదార, లేదంటే పాలు తేనె, ఇలా ఏదో ఒక అమ్మవారి నైవేద్యం అనేది మనం పెట్టి నిత్య పూజ ఆరాధనతో పాటు మనం చేసేసుకోవచ్చు. మన నిత్య పూజతో పాటు ఇది మనం చదివిసుకోవచ్చండి. కనకధార స్తోత్ర పారాయణం అనేది ఉంటుంది కదా, సో ఆది శంకరాచార్యుల వారు పాడారు అని చెప్పారండి అది. సో అది మనం చదివేసుకుంటాం, ఒక్కసారి అయినా చదువుకుంటాము. ఒక్కొక్కసారి చదువుకుంటూ పువ్వు అనేది ఒక్కొక్క కాయిన్ మీద సమర్పించుకుంటూ ఉంటాము. ఇది కేవలం ఒకసారి చదవాల్సిందే. ఇలాగ మనం 108 రోజులన్నీ చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి మనకి వస్తాయండి. సో ఫలితాల కోసం మనం పక్కన పెట్టుకున్నా కూడా మంచి మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ప్రతిరోజు ఇంట్లో చదువుకుంటే.
ఈ వీడియోలో మీకు కొన్ని సిల్వర్ ఐటమ్స్ చూపించాను కదండి. అందులో మీకు ఏ మోడల్స్ కావాలనుకున్నా కూడా వాళ్ళ యొక్క షాప్ నేమ్ కూడా, వాళ్ళ యొక్క అడ్రస్, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ అని కింద నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీరు కావాలనుకుంటే మీకు నచ్చితే వాళ్ళకి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, వాళ్ళు కొరియర్ అనేది చేస్తారు. ఇది మీరు అడిగితేనే నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. ఎందుకంటే అట్ the same time నేను వెళ్ళిన టైంకి వాళ్ళ దగ్గర దివాళీ ఆఫర్ నడుస్తున్నాను కాబట్టి మీకు ఆ ఆఫర్ కూడా నేను చెప్తున్నాను. ఒకవేళ వెళ్తే ఆఫర్ను కూడా వదులుకోవద్దండి, ఆఫర్ కూడా తీసుకోండి. ఓకేనండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.